అసలు భారతీయులు పెళ్ళిళ్ళంటే ఎందుకు భయపడుతున్నారు? ఈ విషయం గురించి ఎప్పుడైనా ఆలోచించారా?
एक रुपया भी नहीं कमाया। सच बताऊंगी तो शादी किया, मेरा अर्निंग से सब कुछ मिल गया।
She is having a relationship with one man.
ఒకప్పుడు మన దేశంలో పెళ్ళిళ్ళంటే రెండు కుటుంబాల కలయిక. కానీ నేడు చాలా వివాహాలు లాయర్లు, బెయిల్లు, అలిమనీ ఇంకా సుదీర్ఘమైన కోర్టు పోరాటాలుగా మారిపోయాయి. 2023లో భారతదేశంలోని 8 ప్రధాన నగరాల్లో ప్రతి 4 వివాహాల్లో ఒకటి విడాకులకు దారితీసింది. ఒకప్పుడు పెళ్లి మండపంలో కూర్చున్నప్పుడు కొత్త జీవితం గురించి కలలు కనేవారు. కానీ ఇప్పుడు 2 ఏళ్ల తర్వాత ఆ కల కాస్త కోర్టు నోటీసులుగా మారుతుందేమో అని భయపడుతూ ఉన్నారు. నేటి వివాహాల చేదు నిజాల గురించి మనం ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాం. మరి లేటెందుకు, వీడియో స్టార్ట్ చేద్దాం. హాయ్, హలో, నమస్తే. నా పేరు Arun and you watching Telugu now. First point గురించి మాట్లాడుకుంటే the modern fear and social media drama. నేటి యువతకు సక్సెస్ సాధించడం, లగ్జరీ లైఫ్ గడపడం సులభం అనిపిస్తుంది. కానీ సరైన లైఫ్ పార్ట్నర్ను వెతకడం అత్యంత కష్టమైన పనిగా మారింది. చాలా మంది సెలబ్రిటీలు వ్యక్తిగత జీవితాలు మీడియా ట్రోల్స్ గా మారి పబ్లిక్ సర్కస్ అవ్వడం చూస్తూ ఉంటే పెళ్ళనే ఒక సోషల్ ఈవెంట్ కాదు, ఒక గ్యాంబిల్ అని నేటి తరం భావిస్తూ ఉంది. Why men are afraid. గతంలో మహిళలు గృహహింసకు భయపడేవారు. కానీ నేడు పురుషులు తప్పుడు కేసులకు భయపడుతూ ఉన్నారు. ఉదాహరణకు క్రికెటర్ మొహమ్మద్ షమీపై ఆయన భార్య చేసిన ఆరోపణలు ఆయన ప్రతిష్టను దెబ్బతీశాయి. నేషనల్ జ్యుడిషియల్ డేటా గ్రిడ్ ప్రకారం ఐపీసీ సెక్షన్ 498A కింద నమోదైన కేసుల్లో 40% మంది పురుషులు చివరికి నిర్దోషులుగా తేలుతూ ఉన్నారు. కానీ అప్పటికే వారి ఉద్యోగం, గౌరవం, మానసిక ఆరోగ్యం సర్వనాశనం అయిపోతూ ఉన్నాయి. ఇంకో విషయం గురించి మాట్లాడుకుంటే the financial risk. భారతదేశంలో నేటికి 60% వివాహాల్లో గుప్తమైన వరకట్న లావాదేవీలు జరుగుతూ ఉన్నాయి. పెళ్లి చూపులలో మాకేం వద్దు అన్నవారే పెళ్లి ఖాయమయ్యాక బ్రాండెడ్ వస్తువులు, కార్ల కోసం డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరోవైపు విడాకుల సమయంలో అడిగిన అల్యూమిని కూడా భారీగా ఉంటుంది. ఢిల్లీలో ఒక ఎన్ఆర్ఐ భర్తపై ఏకంగా 500 కోట్ల అల్యూమిని క్లెయిమ్ చేసిన సందర్భం ఉన్నాయి. ఇంకొక మెయిన్ విషయం గురించి మాట్లాడుకుంటే mother in law, daughter in law conflict. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. టీవీ సీరియల్లోనే కాదు, నిజ జీవితంలో కూడా 60% ఉమ్మడి కుటుంబాల్లో గొడవలకు ప్రధాన కారణం అత్తా కోడళ్ల మధ్య ఉండే విభేదాలే. పాత తరం అత్తలు తమ పడ్డ కష్టాలను కోడళ్ళు కూడా పడాలని ఆశించడం ఈ సమస్యకు మెయిన్ కారణం. దీనికి సొల్యూషన్ ఏంటంటే పెళ్లికి ముందే కుటుంబ సభ్యుల మధ్య ఎక్స్పెక్టేషన్స్ కౌన్సిలింగ్ జరగాలి. ఇంకా కొత్త దంపతులకు తగినంత ప్రైవసీ ఇవ్వాలి. ఎక్స్పెక్టేషన్స్ అండ్ కమ్యూనికేషన్ గ్యాప్ గురించి మాట్లాడుకుందాం. ప్రజెంట్ మోడర్న్ ఉమెన్స్ ఆఫీస్ పనులు చేయాలి, మళ్ళీ ఇంట్లో వంట, క్లీనింగ్ అని తానే చేసుకోవాలి అని అన్రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్ పెళ్లిని భారంగా మారుస్తూ ఉన్నాయి. అలాగే పెళ్ళయ్యాక దంపతుల మధ్య మాటలు తగ్గిపోవడం, కేవలం పాలు తీసుకరా, లైట్ ఆపు వంటి ఫార్మల్ మాటలకే పరిమితం అవ్వడం వల్ల 50% విడాకులు జరుగుతూ ఉన్నాయి. మరి దీనికి సొల్యూషన్ గురించి మాట్లాడుకుంటే solution number 1, pre marital legal awareness కల్పించాలి. ఇంకా చట్టాలు జెండర్ న్యూట్రల్ గా ఉండాలి. Solution number 2, Punjab and Haryana high court ప్రకారం భర్త ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న భార్యకు భరణం ఇవ్వడం బాధ్యత, కానీ దీనిని తప్పుడు పద్ధతుల్లో వాడుకోకూడదు. పెళ్లి ఖర్చులపై నియంత్రణ, ఇంకా డౌరీ ఫ్రీ మ్యారేజ్ పోర్టల్ అవసరం. ఇంటి పనులను ఇద్దరు సమానంగా పంచుకోవాలి. వారానికి ఒకసారి ఫోన్లకు దూరంగా దంపతులు మనసు విప్పి మాట్లాడుకోవాలి. ఇంకా ఫైనల్ గా కన్క్లూజన్ గురించి మాట్లాడుకుందాం. విడాకుల కేసులు సగటున 4 ఏళ్ల పాటు నడుస్తాయి. 5 నుండి 10 లక్షల వరకు ఖర్చు అవుతాయి. పెళ్లి అనేది కేవలం హనీమూన్ ప్లానో లేదా ఫంక్షన్ హాల్ బుక్ చేయడం మాత్రమే కాదు, అది మనుషుల మనసులకి సంబంధించిన విషయం. పెళ్లికి ముందే ఫినాన్షియల్ క్లారిటీ గురించి చర్చించాలి. మెంటల్ హెల్త్ హిస్టరీ పంచుకోవాలి. పిల్లలు, కెరియర్ ప్రాధాన్యతలపై స్పష్టంగా ఉండాలి. చివరగా పెళ్లి అనేది పవర్ అండ్ అథారిటీకి సింబల్ కాకూడదు, ఫెమినిజంకి ప్లే గ్రౌండ్ కాకూడదు. ఇది ఇద్దరి మ్యూచువల్ ఇండివిజువల్ టీం వర్క్ గా ఉండాలి. అండ్ నోట్, వివాహాన్ని ఒక ఇల్లు కట్టడంతో పోల్చవచ్చు. మనం ఇంటికి పెయింటింగ్, డెకరేషన్ మీద పెట్టే శ్రద్ధను ఆ ఇంటి పునాది మీద పెట్టకపోతే చిన్నపాటి భూకంపం వచ్చినా ఆ ఇల్లు కుప్పకూలిపోయే ప్రమాదం ఉంది. సో పునాది బలంగా ఉంటేనే ఆ ఇల్లు నిలబడుతుంది. కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు ఏమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then, this is Arun, you watching Telugu Now, signing off.